హాయ్ అండి, అందరూ బాగున్నారా? అందరికి నమస్కారం. మరి నా ఛానల్ మొదటగా చెప్తున్నాను, నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ ఇంకా చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అయితే ఈరోజు ఒక చిన్న విషయం మరి మనం చర్చించుకోవాల్సి ఉంది. ఏంటంటే మరి టీనేజ్ పిల్లలు, టీనేజ్ గర్ల్స్ అండ్ బాయ్స్, మరి ముఖ్యంగా ఈరోజు కొంతమంది పిల్లలు ఏంటంటే స్కూల్ నుంచి ఇంటికి వెళ్ళడం లేదండి, డైరెక్ట్గా వెళ్ళకుండా కొన్ని పనులు చేస్తున్నారు. ఈ టీనేజ్ అనేది చాలా ప్రమాదకరమైన వయసు, ఎంతో నేర్చుకోదగిన వయసు, చాలా బ్రెయిన్ చాలా చురుకుగా ఉండే వయసు. ఏది చెప్పినా కానీ వాళ్ళకి చాలా చక్కగా వెంటనే అర్థమవుతుంది, వెంటనే చాలా కాలం గుర్తుంటుంది. Very freshness, very active, very energetic, ఇవన్నీ కూడా టీనేజ్ తాలూకు లక్షణాలు. At the same time very very dangerous age. ఇది చాలా ప్రమాదకరమైన వయసు కూడా. ఎంత శక్తివంతమైన వయసో అంతే ప్రమాదకరమైన వయసు. అందుకే టీనేజ్ is like a తుఫాన్ అన్నారు. మరి ఒక తుఫాన్ లాంటిదట ఈ టీనేజ్ అనేది, ఒక సునామీ లాంటిది. అయితే ఇది ఎంతో శక్తి గలది, ఎంతో శక్తి. కానీ మరి ఆ తుఫాను శక్తి ఎక్కువగా విధ్వంసానికే ఎక్కువగా చేస్తుంటుంది. విధ్వంసం ఏంటి, సముద్రంలోంచి అలలు లెగిసిపోతాయి, చెట్లు పడిపోతాయి, ఎంతో విధ్వంసం. మరి ఊరి మీదకి వరద వచ్చేసి ఎంతోమంది చనిపోతూ ఉంటారు. ఈ విధంగా ఆ తుఫాను చాలా మరి ప్రతికూల దుష్పరిణామాలు తెస్తూ ఉంటుంది. అలాంటిదే ఎక్కువగా టీనేజ్ కూడా. ఎందుకంటే ఎక్కువగా నేను ఎందుకు అంటున్నానంటే కొంతమంది టీనేజ్ పిల్లలు చాలా చక్కగా ఎన్నో విజయాలు సాధిస్తూ ఉన్నారు. అథ్లెట్స్, మరి స్పోర్ట్స్, చక్కగా చక్కని చదువులు ఎన్నో సాధించి, మరి టెక్నాలజీ అన్నిట్లో కూడా ముందంజలో ఉండి టీనేజ్ పిల్లలు ఎన్నో విజయాలు సాధించిన వాళ్ళు, సక్సెస్ సాధించిన వాళ్ళు ఈరోజు మన ఎదురుగా ఉన్నారు. అయితే కొంతమంది మరి పిల్లలు మాత్రము టీనేజ్ని దుర్వినియోగం చేసుకుంటూ ఉన్నారు. ఈ కౌమార దశ అనేది ఏంటంటే వాళ్ళలో కొన్ని మానసికమైన మార్పులు తెస్తుంటుందండి. శారీరకమైన మార్పులు చాలా ఎక్కువగా జరుగుతాయి, వాటితో పాటు మానసికమైన మార్పులు అవి ఎందుకు కలుగుతాయి? ఈ టీనేజ్లో హార్మోన్స్ బాగా చురుగ్గా ఉంటాయి. పురుష హార్మోన్లైనా స్త్రీ హార్మోన్లైనా చాలా చురుగ్గా ఉండడం వలన వాళ్ళకి కొన్ని లక్షణాలు ప్రభావితం అవుతాయి. అయితే ఈ మధ్య ఒక అమ్మాయి ఏం చేసిందంటే, రాత్రి అంతా స్కూల్ నుంచి ఇంటికి రాలేదండి. తల్లిదండ్రులు అమ్మాయి స్కూల్ అయిపోయింది, ఇంటికి రాలేదు, చూస్తూ ఉన్నారు, ఎదురు చూస్తున్నారు, ఏ టైంకి కూడా రాలేదు, ఎంత నైట్ కూడా రాలేదు. ఇంకేం చేశారంటే వెళ్ళి పోలీస్ రిపోర్ట్ ఇచ్చారు. పోలీస్ రిపోర్ట్ ఇచ్చినప్పుడు మరి తల్లిదండ్రులు ఎంత ఆందోళన చెందుతారో. ఒక టీనేజ్ అమ్మాయి, స్కూల్ గర్ల్ అండి అమ్మాయి, మేబీ 9th class అనుకుంటాను, 9th class అమ్మాయి. 2 డేస్ క్రితం వచ్చింది పేపర్లో. అయితే ఇప్పుడు మనం ఊరు పేరు మెన్షన్ చేయని అవసరం లేదు ఇక్కడ. కానీ ఏంటంటే చెప్పుకోవడానికి మనకి ఇందులో మెసేజ్ ఏముందంటే, ఆ అమ్మాయి మరి తల్లిదండ్రులు ఎంత బాధపడతారో అందరికీ తెలుసు. మన ఒక 13 సంవత్సరాలు అమ్మాయి ఇంటికి రాకపోతే తల్లిదండ్రులు ఆందోళన, వాళ్ళ మానసిక పరిస్థితి, వాళ్ళ భయాందోళనలకు ఎంతగానో గురవుతారు మనకు తెలుసు. అయితే మరి వీళ్ళు భయాందోళనకి గురవడమే కాకుండా పోలీస్ రిపోర్ట్ ఇచ్చారు. ఇస్తే మరి ఎంతో ఫోన్లు చేసి అక్కడెక్కడికి వెళ్ళి టీమ్స్ వెతుకుతూ ఉన్నారు. ఈ అమ్మాయి తీరిగ్గా తెల్లవారు 6:30కి ఇంటికి వచ్చిందండి. తెల్లవారే 6:30కి ఇంటికి చేరింది. అయితే వీళ్ళందరూ అడుగుతున్నారు, ఎక్కడికి వెళ్ళావు రాత్రి అంటే, ప్రేమించిన అబ్బాయి ఒక పేరుంది నాకు తెలుసు కానీ ఇక్కడ చెప్పను, ఆ అబ్బాయి ఇంటికి వెళ్ళి రాత్రి ఆ అబ్బాయితోనే ఉన్నానని చెప్తుంది. చెప్తే అదేంటమ్మాయి మన ఇంటికి కదా రావాలి, అక్కడికి ఎందుకు వెళ్ళావంటే, ఆ అబ్బాయి నేను 2 సంవత్సరాల నుంచి ప్రేమించుకుంటున్నాం అని చెప్పింది అనమాట. మరి ఇది చాలా శోచనీయం. ఎందుకంటే మరి వాళ్ళ వయసు ఎంత, ఆ ప్రేమలేంటి? అయినా ఈ కాలంలో ప్రేమలు ఎలా ఉన్నాయండి? ప్రే అంటే ప్రేమించడం, మా అంటే మరచిపోవడం, ప్రేమ ప్రేమించడం మరచిపోవడం అన్నట్టే ఉన్నాయి. ఏది సత్యమైన స్వచ్ఛమైన హానెస్ట్ అయిన నిజాయితీ గల బంధాలు ఏమున్నాయి? 10 ఏళ్ళు కలిసి రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళే రోడ్డున పడి మా రిలేషన్లు ఇలాగ అయిపోయినాయి అని నెత్తి నోరు బాదుకొని లబోదిబోమంటున్నారు. మనం చూస్తున్నాం. హీరోలు హీరోయిన్లు వాళ్ళకే ఇది లేదు, ఇంకా మామూలు మనుషులు కూడా ఎంతోమంది మోసపోయిన వాళ్ళు మనం చూస్తున్నాం. మరి ఈ మధ్య ఎంతో భయంకరమైన సిచ్యుయేషన్స్ కూడా మనం ఎన్నో పరిస్థితులు చూస్తున్నాం. అయినా కానీ ఇంకా ఆడపిల్లలు ఇలా చేయడం మరి ఎంతో భయానకం నిజంగా అమ్మాయి చేసిన పని. ఇంకా అయితే తల్లిదండ్రులు కొంచెం మరి ఇంకా వాళ్ళు ఏమి అనలేకపోయారు. ఎందుకంటే సర్లే అమ్మాయి తిరిగి వచ్చిందే అంతే చాలు అన్నట్టు ఉన్నారు. ఎందుకంటే మరి తల్లిదండ్రులు ఈ కాలంలో గోడ దెబ్బ చెంప దెబ్బ అన్నట్టు ఉన్నారు. ఎటు వెళ్తే ఏమి తప్పు అన్నట్టు, ముందు నుయ్యి వెనక గొయ్యి అన్నట్టు, అడకత్తిరిలో పోక చెక్క అంటారు. అలా ఇరుక్కుపోయిన పరిస్థితి ఇప్పుడు తల్లిదండ్రులకు ఉంది. ఏం చేస్తే ఈ పిల్లలు ఏ విధంగా ప్రవర్తిస్తారో తెలీదు. అయితే మరి ఎందుకంటే ఇంకా మనం చూస్తే మరి మొన్న ఒక అమ్మాయి స్కూల్ నుంచి ఇంటికి కడుపు నొప్పి అని చెప్పి మధ్యలో 7th class అమ్మాయి ఇంటికి వెళ్ళింది.
ఇంటికి వెళ్ళి ఇంటికి వెళ్లకుండా తెల్లారేసరికి ఆ గ్యాస్ డెలివరీ బాయ్ ఇంట్లో శవమై తేలిందండి. గ్యాస్ డెలివరీ బాయ్ శవమై తేలింది. మరి ఎంతో భయంకరమైన పరిస్థితులు. ఎందుకంటే స్కూల్ ఏజ్ గర్ల్స్ స్కూల్ అయిన వెంటనే దయచేసి ఇంటికి వెళ్ళండి, ఇంకెక్కడికి వెళ్ళొద్దు, ఏ స్నేహితుడిని కూడా నమ్మొద్దు. మరి a man is not poor without a money, but a man is really poor without a dream and ambition. మరి డబ్బు లేని వాళ్ళు పేదవాళ్ళు కాదు, ఒక డ్రీము యాంబిషన్ లేని వాళ్ళు పేదవాళ్ళు. A man is not poor without a money, but a man is really poor without a dream and ambition. ఒక యాంబిషన్, ఒక డ్రీమ్ పెట్టుకొని దాని వైపు మీరు ప్రయాణం చేయాలి. అదేవిధంగా బ్యాడ్ ఫ్రెండ్స్కి చాలా దూరంగా ఉండాలి. మీరు బ్యాడ్ ఫ్రెండ్స్కి చాలా దూరంగా ఉండాలి. Walking with a friend in the dark is better than walking alone in the light. ఒక చెడ్డ ఫ్రెండ్తో మీరు సాంగత్యం చేసే కంటే మీరు ఒంటరిగా ఉండడం, మీరు వెలుగులో ఒంటరిగా ఉండడమే మంచిదని పెద్దలు చెప్తా ఉన్నారు. కాబట్టి విద్యార్థులారా, మరి అదేవిధంగా అమ్మాయి మొన్న రాత్రి అంతా మిస్ అయ్యి ఒక అబ్బాయి దగ్గర ఉండి వచ్చిన అమ్మాయి ఏం చెప్పిందంటే, అమ్మ నేను మామూలుగా ఫ్రెండ్లీగా ఉన్నాను, కానీ ఆ అబ్బాయి నా పైన అత్యాచారం చేశాడు అని చెప్పి బోరుమని ఏడ్చిందని పేపర్లో రాసినట్టు నేను చదివానండి. అయితే మరి ఈ విధంగా మన పాత పెద్దలు ఒక సామెత చెప్పారు, ముళ్ళు వెళ్ళి అరిటాకు మీద పడినా, అరిటాకు వెళ్ళి ముళ్ళు మీద పడినా అరిటాకే నష్టం అని. కాబట్టి మరి లేనిపోయిన ప్రమాదాలు చిక్కులు కొని తెచ్చుకోకండి, చదువు మీద ఫోకస్ పెట్టండి. అలాగే మా ఎక్కడికి స్కూల్ అయిన తర్వాత ముఖ్యంగా ఇంకెక్కడికి వెళ్ళకండి, తిన్నగా ఇంటికే వెళ్ళండి. లేనిపోయిన ప్రమాదాలు, లేనిపోయిన మరి పరిణామాలు గురి చేసుకోకుండా మీ జీవితాన్ని చక్కగా తల్లిదండ్రులు ఎలా చెప్పారో, గురువులు ఎలా చెప్పారో ఆ ప్రకారమే మరి మన విద్యార్థులు నడుచుకోవాలి. అదేవిధంగా తల్లిదండ్రులు కూడా విద్యార్థులకి ఇంకా అవగాహన పరచాలండి. గురువులు కూడా ఈ విషయంలో మరికొంత నైతిక విలువలు బోధించాలి. మరి ఈ విధంగా మన కౌమార దశలో, మన టీనేజ్లో ఉన్న బాలికల్ని మనము, అలాగే బాలురు కూడా ఎక్కడికి వెళ్ళకూడదు. ఎందుకంటే చెరువుల్లో అక్కడక్కడ ఈతలు కొట్టి వాళ్ళు కూడా ఎన్నో ప్రమాదాలకి గురవుతున్నారు. కాబట్టి దయచేసి పిల్లలందరూ కూడా, బడి పిల్లలందరూ కూడా బడి అయిన తర్వాత తిన్నగా మీ ఇంటికే చేరుకోవాలని కోరుకుంటూ ఈ చిన్న వీడియో ముగిస్తున్నాను. Thank you.